బూందీలో నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి లైట్గా నెయ్యి వేసి మొత్తం మిక్స్ చేసి లడ్డు చుడితే అలా ఉంటుందండి. ఆహా, తింటుంటే చాలా బాగుంటుంది. దీని ప్రాసెస్ చేద్దామా? హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ముందుగా ఒక బౌల్లో జల్లెడ పెట్టుకొని మూడు కప్పులు శనగపిండి తీసుకొని బాగా జల్లించుకోవాలి. చూడండి, ఈ విధంగా మూడు కప్పులు వేసుకొని బాగా జల్లె పెట్టుకోవాలి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ విధంగా పిండి వచ్చేలాగా బాగా కలుపుకోవాలి. చాలా లూజుగా ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఉండాలి. చూడండి, గరిటతో ఎత్తితే ఈ విధంగా జారాలి. ఆ తర్వాత వేరే ఒక బౌల్లో చక్కెర తీసుకోవాలి. ఆ చక్కెరకు తగ్గట్టు వాటర్ తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం పాకం వచ్చేలాగా వేడి చేసుకోవాలి. ఇది తీగ పాకం రావాలండి. చూడండి, ఈ విధంగా కలిదిప్పుకుంటూ బాగా వేడి చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా వచ్చినప్పుడు చెక్ చేసుకోవాలి. చూడండి, గరిటె ఎత్తుతుంటే అలా జారుతుంది కదా. ఈ విధంగా పాకం వచ్చినాక పర్ఫెక్ట్గా పాకం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఆ తర్వాత కొద్దిగా నిమ్మరసం వేసి, కొద్దిగా ఇలాచి పౌడర్ వేసి బాగా కలిపేసి పక్కన పెట్టేయాలి ఫ్రెండ్స్. చూడండి, కొద్దిగా ఇలాచి పౌడర్. చూడండి, ఈ విధంగా కలిపేసి పక్కన పెట్టేయాలి. వేరే ఒక కడాయిలో ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం శనగపిండితో రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ విధంగా పెద్ద కప్గిరి తీసుకొని అందులో వేసి పైన గరిటెతో అలా అలా కలిపితే ఈ విధంగా బూందీలా పడుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇది ఎక్కువగా కాగించుకుంటే మిక్చర్ అయిపోతుంది ఫ్రెండ్స్. లైట్గా మీడియంగా మెత్త మెత్తగా ఉన్నట్టే దించేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటుంది. మొత్తం ఈ విధంగా అయిపోయిన తర్వాత ఈ మనమైతే చక్కెర పాకం చేసుకున్నాం కదా, ఆ చక్కెర పాకంలో వేసేసి బాగా మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఆ చక్కెర పాకానికి మనం వేసిన శనగపిండికి బూందీకి మొత్తం పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి మ్యాషర్తో తీసుకొని బాగా అదిమేసేయాలి ఫ్రెండ్స్. కొద్దిగా నెయ్యి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ మనం మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని మొత్తం మిక్స్ చేసేయాలి ఫ్రెండ్స్.
ఆ తర్వాత గోరువెచ్చగా ఉన్నట్టే లడ్డు చుట్టుకోవాలి ఫ్రెండ్స్. పూర్తిగా చల్లారితే కన్నా రాదు, గోరువెచ్చగా ఉండాలి. ఒకవేళ మీకు రాకపోతే ఫ్రెండ్స్, ఇది మొత్తం స్టవ్ మీద పెట్టేసి లైట్గా వేడి చేసేసి మళ్ళీ లడ్డు చుట్టుతుంది. చూడండి ఈ విధంగా లడ్డు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. చలో బాయ్.